కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
College వయసులో పుట్టిన ప్రేమతో జీవితాంతం కలకాలం హ్యాపీగా బతకాలనుకున్నారు ఆ ఇద్దరు. కానీ ఆ ప్రేమలో పుట్టిన కలంకం వారిని కానరాని లోకాలకు చేరుస్తుందని ఊహించలేకపోయారు. ప్రేమిస్తే ధైర్యం ఉండాలి, ఆ ప్రేమను నిలబెట్టుకునే శక్తి ఉండాలి. ప్రేమిస్తే పోరాడే గుణం కూడా కావాలి, పోరాడి జయించాలి. కానీ గోపికృష్ణ, లక్ష్మీ ప్రియాంక అలా చేయలేకపోయారు. తల్లిదండ్రులకు భయపడి, పెద్దలకు భయపడి, పెద్దల నిర్ణయాలకు భయపడి, పెద్దల ఆలోచనలకు లొంగిపోయి, పెద్దల మాటలకు బెదిరిపోయి తమ ప్రాణాలని ఇద్దరూ రైలు పట్టాలకు బలిచ్చారు. ఈ కథ చెప్పాలి అంటే కన్నీరు కారుతోంది. ఈ కథ చెప్పాలి అంటే బాధ కలుగుతోంది. అందమైన భవిష్యత్తున్న ఇద్దరు వ్యక్తులు, అందమైన భవిష్యత్తున్న ఈ ఇద్దరి అబ్బాయి అమ్మాయి ఎందుకు ఇంత మూర్ఖమైన నిర్ణయం తీసుకున్నారు? ఎవ్వరూ ఆపారు వీళ్ళని? స్వేచ్ఛగా జీవించకుండా అడ్డుకున్నది ఎవరు వీళ్ళని? స్వేచ్ఛగా జీవించకూడదని అడ్డుకట్టలు వేసింది ఎవరు వీళ్ళకి? ఏ ఆలోచన లేకుండా క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయంతో ఈ ఇద్దరు ఇప్పుడు ప్రాణాలతో లేరు. ఈ ఇద్దరు తమ ప్రాణాలని కోల్పోయారు. రైలు పట్టాల మీద శవాలై తేలారు. పల్నాడు జిల్లాలో జరిగిన ఈ సంఘటన, పల్నాడు జిల్లా మేడికొండూరు మండలంలో ఉన్న రైలు పట్టాలపైన దొరికిన వీళ్ళ శవాల కథలోకి వెళితే నిజంగా బాధ కలుగుతుంది. గోపికృష్ణది పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం దమ్మలపాడు విలేజ్ గోపికృష్ణది. ప్రియాంకది వచ్చేసి, లక్ష్మీ ప్రియాంకది వచ్చేసి తెనాలి మండలం అత్తోట, తెనాలి మండలం అత్తోట. ఈ ఇద్దరు పేరేచెర్లలో ఈ ఇద్దరు పేరేచెర్లలో హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. అక్కడున్న ఎన్ఆర్ఐ IT కాలేజీలో బీటెక్ చదువుతున్నారు. ఇద్దరు బీటెక్ చదువుతున్నారు, ఒకే చోట కలిసి చదువుకుంటున్నారు. ఆ పేరేచెర్లలో ఒకే ప్రాంతంలో హాస్టల్లో ఉంటున్నారు కాబట్టి ఈ ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఆ ప్రేమని గెలిపించే ప్రయత్నం కూడా చేశారు ఈ ఇద్దరు. ఈ నెల 5వ తేదీన, సెప్టెంబర్ 5వ తేదీన ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని, నిజానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఒప్పించే ప్రయత్నం చేసినట్టుగా కూడా సమాచారం అందుతోంది. వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి పెళ్లికి ఒప్పించే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు నో చెప్పారు. నో చెప్పడంతో ఇద్దరు గుంటూరులోని పట్టాభిపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళారు నేరుగా. సెప్టెంబర్ 5వ తేదీన పట్టాభిపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ పోలీసులకు రిక్వెస్ట్ చేశారు.
మా తల్లిదండ్రులు మా పెళ్లికి అంగీకరించట్లేదు, మేము ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాం, మా పెళ్లిని వాళ్ళు అడ్డుకోకుండా, మా జీవితానికి మా పేరెంట్స్ అడ్డు రాకుండా కొంత కఠిన కొన్ని చర్యలు తీసుకోండి, చట్టపరంగా చట్టం నుంచి అవకాశం ఉన్నంత వరకు మాకు రక్షణ కల్పించండి పట్టాభిపురం పోలీసులకు విజ్ఞప్తి చేశారు. పట్టాభిపురం పోలీసులు ఇటు లక్ష్మీ ప్రియాంక అటు గోపికృష్ణ ఇద్దరి పేరెంట్స్ని పిలిపించారు. పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇద్దరికి చెప్పారు. వాళ్ళు ఆ పెళ్లికి అంగీకరించలేదు, అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే తల్లిదండ్రులు నో చెప్తే ఎంతమంది ప్రేమికులు పెళ్లి చేసుకున్న తర్వాత జీవితాన్ని కొనసాగించట్లేదు? తల్లిదండ్రులను కాదని, వాళ్ళ ఇష్టాయిష్టాలను కాదని, వాళ్ళు ఏర్పరుస్తున్న ఆటంకాలను ఎదుర్కొని వాళ్ళతో పోరాటం చేసి ప్రేమ కోసం నిలబడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కానీ లక్ష్మీ ప్రియాంక, గోపికృష్ణ అలా ఆలోచించలేకపోయారు. ఆవేశంలో నిర్ణయం తీసుకున్నారు, ఆవేదనతో కూడిన నిర్ణయం తీసుకున్నారు. ఆవేదనతో కూడిన నిర్ణయం తీసుకొని తమ ప్రాణాలని తామే బలించుకున్నారు. సెప్టెంబర్ 27వ తేదీన గోపీకృష్ణ గుంటూరు నుంచి మార్కాపురం వెళ్లే రైలుకు ఎదురుగా వెళ్ళి ప్రాణాలు కోల్పోయాడు. పైలట్ ఆ ట్రైన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి, పైలటే సాక్షి అతని మరణానికి. గుంటూరు నుంచి మార్కాపురం వెళ్లే రైలు మార్గంలో పరిగెత్తుకుంటూ వెళ్ళిన గోపికృష్ణ రైలుకు వ్యతిరేకంగా ప్రాణాలు కోల్పోయాడు. ఎప్పుడైతే గోపికృష్ణ చనిపోయాడనే విషయం తెలిసిందో 2 రోజుల తర్వాత అదే ప్రాంతానికి వెళ్ళిన లక్ష్మీ ప్రియాంక కూడా, ఎక్కడైతే గోపికృష్ణ చనిపోయాడో సరిగ్గా అక్కడే ట్రైన్ కింద తలపెట్టి రైలు పట్టాలపైన శవంగా తేలింది. అరే, చనిపోయేంత ధైర్యం చేసిన ఇద్దరు ప్రేమ కోసం పెద్దల్ని వ్యతిరేకించలేకపోయారే. చనిపోయేంత శక్తివంతమైన నిర్ణయం తీసుకున్న ఇద్దరు ప్రేమ కోసం కుటుంబ సభ్యులని ఎదురించి నిలబడలేకపోయారే. ఇటువంటి వాళ్ళ జీవితంలో, ఇటువంటి ప్రేమికుల జీవితంలో నిజంగా పోరాడి నిలబడ్డ వాళ్ళు చాలామంది జీవితంలో ఊహించని స్థాయికి ఎదిగారు. కులాలని కాదని, మతాలని కాదని, అంతస్తులని కాదని, ఆస్తులను కాదని ప్రేమ వైపు నిలబడి, నచ్చిన వ్యక్తి కోసం, మనసిచ్చిన వ్యక్తి కోసం, ప్రేమ కోసం ప్రేమ వైపు నిలబడి పెళ్లి చేసుకొని సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తున్న చాలామంది ఉన్నారు. ప్రేమ రెండు మనుషులని కలపడం మాత్రమే కాదు, రెండు ఆలోచనలను కూడా కలుపుతుంది. ఆ రెండు ఆలోచనలు కలిసి ఉంటే నిజంగా సరికొత్త భవిష్యత్తు వీళ్ళకి ఏర్పడేదేమో.
అనుకున్నారేమో పెద్దలు అంగీకరించని పెళ్లి మాకొద్దు అని. పెద్దలు అంగీకరించని పెళ్లిని, జీవితాన్ని మేము ఎంజాయ్ చేయలేమో, లేకపోతే జీవితంలో పెద్దలు అంగీకరించని జీవితంలో మేము ఉండలేమనుకున్నారేమో పాపం ఈ అమాయకులైన ఈ ఇద్దరు గోపికృష్ణ, లక్ష్మీ ప్రియాంక అన్యాయంగా ప్రాణాలు తీసుకున్నారు. వాళ్ళ మరణం ఎవరిని ఎంత కదిలించిందో తెలియదు, కానీ దమ్మాలపాడు గ్రామ ప్రజల్ని మాత్రం తీవ్రంగా కదిలించింది. నేను ఒక వీడియో చూపిస్తాను, ఈ వీడియో చూడండి. ఆ గ్రామస్తులంతా గోపికృష్ణకి అలాగే లక్ష్మీ ప్రియాంకకి we miss you అంటూ, we miss you అంటూ ఆ ఊళ్ళో పోస్టర్లు పెట్టారు, బ్యానర్లు పెట్టారు. అంటే వీళ్ళని ఆ గ్రామస్తులు ఎంతగా గౌరవించారు, వీళ్ళని ఆ గ్రామస్తులు ఎంతగా రిసీవ్ చేసుకున్నారో అర్థం చేసుకోలేకపోయారు పాపం ఈ అమాయకులు. ఆ గ్రామంలో వీళ్ళది ఓడిపోయిన ప్రేమ కాదు, గ్రామస్తుల మనసుని గెలుచుకున్న ప్రేమ. తల్లిదండ్రుల ముందు ఓడిపోయిందేమో వీళ్ళ ప్రేమ, కానీ ఆ గ్రామస్తులని గెలుచుకుంది. నిజంగా బతికుంటే ఆ ఊరు వీళ్ళకి మద్దతు ఇచ్చేదేమో. ఎంత బాగున్నారో తెలుసా లక్ష్మీ ప్రియాంక కావచ్చు, గోపికృష్ణ కావచ్చు, ఎంత చూడ్డానికి కూడా చాలా ముచ్చటగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు అమాయకంగా నిర్ణయం తీసుకొని క్షణికావేశంలో ప్రాణాలు పోగొట్టుకున్నారని తెలిస్తే నిజంగా ఎవరికైనా గుండె భరించలేదు. ఎవరి గొంతులోంచైనా దుఃఖమే పొంగి పొర్లుతుంది, ఎవరి కళ్ళ నుంచైనా కన్నీళ్ళే ధారలుగా కారుతాయి. ఒక్కసారి ఆలోచించినుంటే, ఒక్క క్షణం ఆలోచించినుంటే ఇంత ప్రమాదకరమైన ఈ నిర్ణయం తీసుకునేవాళ్ళు కాదేమో. బాధ కలుగుతోంది లక్ష్మీ ప్రియాంక, నిన్ను గుర్తు చేసుకుంటుంటే, నీ గురించి తెలుసుకుంటూ ఉంటే. బాధపడుతోంది గోపికృష్ణ మనసు మిమ్మల్ని గుర్తు చేసుకుంటుంటే, మీ గురించి తెలుసుకుంటుంటే. మీ ఊరు ఊరంత ఇవాళ కన్నీరు పెట్టుకుంటోంది. మీరు బతికుంటే మిమ్మల్ని ఎంతో గొప్పగా అభిమానంగా చూసేదేమో. చూడండి మీ ఊరంతా ఎలా మీకోసం ఎదురు చూస్తుందో. చూడండి మీ ఊళ్ళో జనం మీ ఫోటోలు పట్టుకొని we miss you అంటూ ఎంత బరువెక్కిన హృదయంతో మీకు నివాళి అర్పిస్తుందో. చూడండి మీ గ్రామం మిమ్మల్ని మర్చిపోలేనని చెబుతున్న ఈ పోస్టర్ని చూడండి, ఈ ఫ్లెక్సీని చూడండి. ఆత్మలుగా మీరు ఆకాశంలో ఉన్నారేమో చూద్దాం. మీ ఆత్మలైనా శాంతిస్తాయేమో మీ గ్రామస్తుల మనసులో ఉన్న అభిప్రాయాన్ని చూసి, మీ గ్రామస్తులకు మీ పైన ఉన్న ప్రేమను చూసి. మీ క్షణిక ఆవేశమైన నిర్ణయం ఎంతమందికి దుఃఖాన్ని మిగిల్చిందో తెలుసా? ప్రేమికులారా, నేను ఒక్కటి చెప్పాలనుకుంటున్నా, ధైర్యం ఉంటేనే ధైర్యంతో ముందుకు అడుగేయండి. మీ ప్రేమలో నిజాయితీ ఉంటుంది, ఎప్పటికీ ఓడిపోదు. నేను చెప్పిన మాటల్లో అవాస్తవం ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయొచ్చు, నన్ను ప్రశ్నించవచ్చు. చూస్తూనే ఉండండి Live Updates కోసం Suman TV డిజిటల్ లైవ్, అట్లాగే SumanTV live.